Hi friends, welcome back to Ammu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటమ్ము ఏం కర్రీ చేసావు, ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? చేపల కర్రీ, కొరవేలు చేపల పులుసు అండి. నా స్టైల్లో, నాకు మా పెద్దవాళ్ళు నేర్పించిన స్టైల్లో నేనైతే చేశాను. ఎలా ప్రిపేర్ చేశాను ఈ వీడియోలో ఉంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మా ఆయన అయితే నైట్ అయితే చేపలు పట్టుకురావడానికి వెళ్ళాడు. మా సైడ్ అయితే ఫుల్ వర్షాలు కాబట్టి ఈయనైతే వెళ్ళాడండి. ఇంకా కొరవేళ్ళు అయితే తెచ్చాడు. ఇంతకీ బతుకున్నాయా చనిపోయినారని డౌట్ రావచ్చు. బతికే ఉన్నాయనేది, చనిపోలేదు. అందులో కొరవేని చేప అయితే అంత తొందరగా సావదు. ఇంకా నేను ఫస్ట్ ఇవి చూస్తానే భయం వేసిందండి, ఏందబ్బా పాములు మాదిరి ఉన్నాయని. మా ఆయన అయితే ఏం చేస్తాయిలే పట్టుకో చూద్దాము అన్నాడు. కానీ నేనైతే భయంతో బాగా దూరం కూర్చొని వీడియో అయితే తీసుకుంటాను. అవును, మీకు ఇంతకీ చెప్పడం మర్చిపోయానండి. ఇతను లేపి, మా ఆయన లేపి మరీ వీడియో తీసుకుందనే ముందుకి నేను ఒక్క దమ్మున పరిగెత్తా వచ్చానండి. నిజంగా నిద్రపోయేదాన్ని నేను, మామూలుగా లేపితే లేసేదాన్ని కానీ ఇంకా తను వీడియో అనే ముందుకి లేచానమాట. ఇంకా తన తోకలు ఈకలు అన్నీ కట్ చేస్తున్నాడు మా ఆయన. అందులో ఈ చేప అబ్బా చాలా అంటే చాలా నైస్గా ఉంటుందండి. నిజంగా పాము ఎలా ఉందో అలా ఉంటాయి, పట్టుకోవడం కష్టం. ఇది చూడండి, ఒక దమ్మును ఉలిక్కి పడే ముందుకి పట్టుకుందామని వచ్చే ముందుకి ఒక దమ్మును ఉలిక్కి పడే ముందుకి నాకు భయం వేసింది. అబ్బా ఇన్ని రోజులు బతికి ఇప్పుడు చనిపోయారా నాయన అనిపించింది. ఇంకా తినైతే వీటికి తోకలు ఈకలు అయితే కట్ చేస్తున్నాడు. కట్ చేసిన తర్వాత అయితే అన్నీ తావుకి అయితే తీసుకొచ్చి ఇంకా నన్ను అయితే వాటర్ వేయమన్నాడు. సరేలే నేను మసాలా కొట్టుకుంటా, నువ్వు కట్ చేయని చెప్పాను. లేదు లేదు వాటర్ పోసి క్లీన్ చేసేసిన తర్వాత అయితే మళ్ళీ కర్రీ అన్నీ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్తున్నాడు. ఇంకా సరేలే అని చెప్పి ఆయన అయితే పీసులు పీసులు అయితే చేస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పి నేను వాటర్ అయితే ఒక బకెట్లో పెట్టి కొంచెం ఉప్పు తేవడానికి అయితే వెళ్ళానమాట. ఇంకా తను పీసులు పీసులు చేసి దాంట్లో ఉన్న లోపల అయితే ఎంత క్లీన్ చేస్తున్నారు చూడండి. చనిపోయా అనుకున్నారు, వాటి తలకాయలు తీసేసిన తర్వాత కూడా అవి బతికే ఉన్నాయి. ఇంకా పిల్ల ఒకటి కాపలా కాస్తుందండి, నాకు ముక్కు ఉంటే వేయండి అన్నట్టు మా ఆయన అయితే పాపం తరిమేశాడు. మళ్ళీ వేస్ట్ అంతా వేద్దాంలే తింటుందని. ఇంకా ఉప్పు వేసిన తర్వాత అయితే మా ఆయన అయితే క్లీన్ చేసేసాడు. ఇంకొక దాంట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా అన్నీ చూడండి, చేపలు అయితే ఒకటిన్నర కిలో అలా అయితే ఉంటాయి. ఇంకోటి వీటికి కావాల్సిన మసాలా అయితే తీసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తిరగబాతకి, కరివేపాకు ఆ పక్కన పెట్టేశాను. ఇంకా ఎర్రగడ్డ, టమోటా, వెల్లుల్లిపాయ, కొన్ని పల్లీలు, కొంచెం చెక్క లవంగాలు, కొన్ని బియ్యము, ఎంచిన బియ్యము, మెంతి పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఇంకా చింతపండు అయితే తీసుకోవాలి. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చేపల కర్రీకి టమోటాలు చాలా నాలుగు ఐదు వేస్తే బాగుంటాయండి ఒక రెండు కిలోలకి. ఇంకా చూడండి, ఇవైతే మిక్సీ పట్టి పెట్టేశాను. నేను అందులో పల్లీలు కూడా వేస్తానండి, కొందరు పల్లీలు వేయరంట, నేనైతే వేస్తానండి. ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ తర్వాత మీరే చెప్తారు. ఇంకా చింతపండు అయితే ఆ చేపలకైతే ఆ చింతపండు అయితే తీసుకొని నానేసేసాను. ఇంకా గ్యాస్ మీద అయితే డేక్షా పెట్టి కొద్దిగా ఆయిల్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డలు అయితే అన్నీ వేసాను. ఇంకా ఇవైతే వేయించుతున్నాను. ఇవి వేగిన తర్వాత అయితే మసాలా వేయాలి. ఇంకా అంత నైట్లో నేను ఎప్పుడు నైట్లో ఎందుకు చేస్తామంటే చేపల కూర మార్నింగ్కి సర్ది పెడితే కొంచెం బాగుంటుందని మా ఆయన అయితే అంత నైట్లో చేపిస్తున్నాడు. పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో అయితే చేస్తున్నానండి. ఇంక ఇవైతే వేగుతున్నాయి. ఇంకా మసాలా అయితే వేసేసాను. ఈ మసాలా బాగా వేయించుకోవాలి పచ్చివాసన లేకుండా. ఎందుకంటే పచ్చివాసన లేకుండా చేస్తే కర్రీ సూపర్ ఉంటుంది. లేకుంటే మనం అలా వేసి అలా వాటర్ వేయగానే కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది. పచ్చి స్మెల్ రాకుండా ఇంకా వాటర్ అయితే వేసేసాను. ఇంకా వాటర్ వేసేసిన తర్వాత అయితే మూత అయితే పెట్టేసాను. ఇంకా ఇది ఉడికిన తర్వాత అయితే చేపలు అయితే వేసుకోవాలి. తను క్లీన్ చేసినా కూడా మళ్ళీ వాటర్ అయితే వేసి కడిగాను అనమాట. నేను కొంచెం ఉప్పేసి ఇంకా కొంచెం ఆడాడా ఉంటుంది కదా. టైం అయితే చూడండి పన్నెండున్నర అయింది. ఇంకా ఈ పులుసు అయితే ఉడుకుతుంది. ఇంత రేతుల్లో చేశానండి, ఏం చేయాలి, మార్నింగ్ కొంచెం సర్ది పెడితే బాగుంటుందని మా ఆయన అడిగాడు అనమాట. అందుకే చేశాను. ఇంకా అందులో మనకి నిద్ర వస్తుంది. ఇంకా సరేలేని ఇంకా పులుసు అయితే చూడండి ఉడుకుతుంది. పులుసు ఉడికిన దాంట్లో అయితే చేపలు అయితే వేసేసాలి. ఇంకా అన్నీ సరిపోయాయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను పక్కా విధ కొలతల ప్రకారం చెప్పాను, ఇలా ట్రై చేసి చూడండి.
వేసేటప్పుడే చేపలు వేస్తారు, కానీ నేనైతే ఇట్లా పులుసు ఉడికిన తర్వాత అయితే చేపలు వేస్తానండి.
చేపల పులుసుకి ఎంత చింతపండు వాడితే అంత చింతపండు వేస్తే చేపల కర్రీ సూపర్ ఉంటుందండి.
ఇలా వేసుకుంటే నేను మంచిది. ఇంకా సరేలే అని నేను చేపలు మొత్తం వేస్తున్నాను.
చేపల కర్రీ పులుపు ఎక్కువ ఉండాలి.
అందులో నాకు నిద్ర వస్తుందని చెప్పేసి అయితే ఈ చేపలన్నీ మొత్తం వేసేసిన తర్వాత అయితే మా ఆయనకి అప్పచెప్పేశాను, ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఆఫ్ చేసేయని.
చేపల ముక్కలన్నీ ఇలా పెట్టేశాను అనమాట. ఇలా వేసేసాను. ఇంకా ఉడికిన తర్వాత అయితే మా ఆయన దింపే అన్నాను. లేదు లేదు నాకు తెలియదు, నువ్వే దింపేసి పనుకో అని చెప్పాడు. సరేలే అని చెప్పి ముక్కలన్నీ వేసేస్తున్నాను అనమాట.
ఓకే అండి, నేను చేపల పులుసు అయితే ఇలా చేస్తాను.
ఈ ముక్కలన్నీ ఉడికిన తర్వాత అయితే దింపేయాలి.
ఇంకా తీసుకుందామంటే ఇంకా వీడియో తీ తీయలేదు కాబట్టి నేను పనుగుండేస్తున్నాను.
ఇంకా కూర స్మై కూర స్మైల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి.
ఓకే అండి, మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి.
గుమగుమలాడుతూపోతుంది అసలు. నాకైతే చాలా ఇష్టము.
లాంగ్ వీడియోస్ చూసి నేనైతే ఇలా చేస్తానండి, నచ్చిందనే అనుకుంటున్నాను.
ఇంకా కడుక్కొని తిందామనే లోపల వద్దులే అబ్బా మళ్ళీ ఏంది తినేదని చెప్పి అయితే నేను అన్ని ముక్కలన్నీ వేసేసి ఇంకా మా ఆయనకైతే చెప్పాను ఆఫ్ చేయని.
మీలో ఎంతమందికి ఇలా చేయడం ఇష్టం, మీరు కూడా ఇలా చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి.
మా ఆయన అయితే ఆఫ్ చేయట్లేదు.
ఒక్కొరు ఒక్కో విధంగా చేస్తారు.
ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేశాను.
ఓకే అండి, బాయ్ అందరికీ.
సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్, నిజంగా ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ ఉంటుంది. పల్లీలు వేసారని కొందరు అడగచ్చు, నేను పల్లీలు వేస్తానండి. నా స్టైల్లో మా పెద్దవాళ్ళు చెప్పిన స్టైల్లో చేస్తాను. ఓకే అండి, నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చేయండి, కామెంట్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్ చేసుకోండి. మరింటి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Okay, bye.